స్వయంగా శివుడే ప్రత్యక్షమై తన శివలింగాన్ని ప్రతిష్ఠించమని ఎవరికిచ్చాడో తెలుసా? అండ్ హనుమంతుడు విసిరేసిన నూట ఒకటి లింగాలు ఎక్కడున్నాయో మీకు తెలుసా? తెలుసుకోవాలంటే మాత్రం ఈ వీడియో అయితే చూడండి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇది జనవరి ఫస్ట్ రోజు తీసిన వ్లాగ్ అండి. మేమైతే సడన్గా అనుకోకుండా అయితే ఈ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంతవరకు అసలు హైదరాబాద్కి దగ్గరలో ఉన్నటువంటి ఈ టెంపుల్కి ఎన్ని డేస్ ఎందుకు వెళ్ళలేదు అనుకున్నాం. ఎంత ప్రశాంతంగా ఉందంటే అసలు ఈ టెంపుల్ దగ్గర మనం పార్కింగ్ చేసి ఈ టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి అయితే మనకు ఆల్మోస్ట్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. మనం అక్కడి వరకు అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. మనకి ఈ టెంపుల్ అయితే హైదరాబాద్ నుండి జస్ట్ థర్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. మనం ఎక్కడెక్కడికో వెళ్తాము. ఒకసారి అయితే ఈ టెంపుల్కి అయితే కంపల్సరీ విజిట్ అయితే చేయండి. మనకు మేడ్చల్లో మల్కాజీ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్నటువంటి కీసర అనే గ్రామంలో అయితే ఉంటుంది. ఇది మన కీసరగుట్ట. ఇక్కడ శివ శివలింగం అయితే ఉంటుంది. ఈ శివలింగాన్ని అయితే మనకు శ్రీరాముడు ప్రతిష్ఠించాడని అయితే పురాణ కథలలో ఉంటాయి. ఈ టెంపుల్ గురించి నేను తెలుసుకున్న కొన్ని విషయాలు అయితే మీతో పాటు అయితే షేర్ చేసుకుంటాను. శ్రీరాముడు రావణాసురుని చంపినటువంటి పాపానికి తాను ఏదైనా ఒక ప్రాయశ్చిత్తం చేయాలని అనుకొని ఇక్కడైతే శివలింగాన్ని అయితే ప్రతిష్ఠిద్దామని అనుకుంటాడు. సో శివలింగం కోసం హనుమంతుడికి అయితే చెప్తాడు. ఏంటి అంటే వారణాసికి వెళ్ళి నువ్వు అక్కడ ఉన్నటువంటి శివలింగాన్ని అయితే తీసుకొని రా అని చెప్తాడు. కానీ హనుమంతుడు రావడానికి చాలా టైం పడుతుంది. సో హనుమంతుడు రావట్లేదు, శుభగడియలు అయిపోతున్నాయి అనేసి అయితే స్వయంగా శివుడే ప్రత్యక్షమై ఒక శివలింగాన్ని అయితే శ్రీరాముడికి ఇస్తాడు. శ్రీరాముడికి ఇచ్చి దీన్ని అయితే ప్రతిష్ఠించు అని చెప్తాడు. సో స్వయంగా శివుడే ఇచ్చాడు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి శివలింగాన్ని స్వయంభు శివలింగం అని అయితే అంటారు. ఈ శివలింగాన్ని శ్రీరాముడు ప్రతిష్ఠించాడు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్ని శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్ అని అయితే అంటారు. ఈ టెంపుల్ దగ్గరికి మేమైతే జనవరి ఫస్ట్ రోజు అయితే వెళ్ళాము. సో ఆ రోజు జనాలు అయితే మరీ ఎక్కువగా వచ్చారు. సో లైన్ చూడండి, ఇక్కడ దేవుడి టెంపుల్ దగ్గర మొత్తం కింది వరకు చాలా వరకు అయితే జనాలు అయితే వెయిట్ చేస్తున్నారు. అండ్ ఫ్రీ టీ ఫ్రీ దర్శనం వాళ్ళైతే సో అక్కడి వరకు ఉన్నారు. మేము నార్మల్గా అయితే టికెట్ అయితే తీసుకున్నాము. సో మాకైతే అంత లైన్ లేదు. సో స్పెషల్ దర్శనం టికెట్ తీసుకుని అయితే డైరెక్ట్గా వెళ్ళిపోయాము. ఇక్కడ మనం దేవుడి గర్భగుడిలోకి వెళ్ళాలంటే ఒక కాస్ట్, అండ్ దేవుడికి అభిషేకం చేయాలంటే మాత్రం లెవెన్ హండ్రెడ్ ఉంటుంది. అండ్ ఇప్పుడు మేమైతే త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్ అయితే తీసుకుని అయితే వెళ్ళాము. సో ఇక్కడ అంటే కొన్ని కొన్నింటికంటే దేవుడికి సంబంధించిన వాటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉన్నాయి. ఈ టెంపుల్ అయితే చుట్టుపక్కల కూడా చాలా బాగుందండి. అండ్ ఈ టెంపుల్ నుండి మనం కొద్దిగా ఇంకొద్దిగా ముందుకు అంటే ఒక టూ కిలోమీటర్స్ లోపలికి వెళ్తే మాత్రం ఇంకో టెంపుల్ అయితే వస్తుంది. సో ఆ టెంపుల్ ఏంటి అనేది అయితే మీరు లాస్ట్లో చూడండి. ఇక్కడ ఎక్కువ మంది అయితే మనకు శివరాత్రి రోజు అండ్ కార్తీక మాసంలో అయితే జనాలు అయితే ఎక్కువగా ఉంటారంట. ఇక్కడైతే మనకు ఒక శివుని లింగం మాత్రమే కాకుండా శివుని భార్యలు మరియు శివదుర్గలు ఇంకా మిగతా చాలా టెంపుల్స్ అయితే ఉండే. అర్ధనారీశ్వర టెంపుల్ అని, ఇంకా నాగదేవత గుడి, ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ దేవుడి గుళ్ళు అయితే చాలా వరకు ఉన్నాయి. మనం ఇక్కడికి ఒక దగ్గరికి వస్తే మాత్రం చాలా దేవుళ్ళని అయితే దర్శించుకోవచ్చు. అండ్ ఇక్కడ నాగదేవత పుట్ట కూడా ఉంటుంది. సో దేవుడి గుళ్ళో అయితే మనకు మొబైల్ అయితే అలా ఉండదు కాబట్టి నేను ఏ దేవుడు కూడా ఆ ఫొటోస్ అయితే తీయలేదు. సో బయట మాత్రమే తీశాను. అండ్ లోపల ఒక శివుని గుడిలో మనంతట మనమైనా అభిషేకం చేసుకోవచ్చు. అక్కడ వాటర్ ఉంటాయి, రాగి చెంబుతో మనమైనా అభిషేకం చేయొచ్చు, లేదంటే పాలు పెరుగు ఏమైనా కూడా తీసుకుని అయితే అభిషేకం చేయొచ్చు. అంటే మాకు ముందు తెలియదు. సో అప్పటికప్పుడు మేమైతే ఇక్కడ లోపలికి అలో చేస్తున్నారు అనేసి అయితే జస్ట్ లోపలికి వెళ్ళి అక్కడ ట్యాప్ ఉంటే వాటర్ తీసుకుని అయితే పోసాము. సో ఇక్కడ చూడండి, లోపలైతే దేవుడి పాము పుట్ట అయితే ఉంది. సో చాలా పెద్దగా ఉంటుంది నాగదేవత పాము పుట్ట. మనం లోపల దేవుళ్ళందరినీ కూడా దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ప్రసాదం, పులిహోర ప్రసాదం, వడ అయితే మనకు అవైలబుల్గా ఉంటాయి. వాటిని అయితే మనం కొనుక్కోవచ్చు. అండ్ ఆఫ్టర్నూన్ టైంలో మనకు అన్నదానం కూడా ఇక్కడైతే జరుగుతుంది. కానీ మేము వెళ్ళిన రోజైతే లేదు. ఇక్కడ సాక్షాత్తు శ్రీరాముడే శివలింగాన్ని ప్రతిష్ఠించాడు కదా, కానీ ముందైతే హనుమంతుడికి చెప్పాడు. కానీ హనుమంతుడు వచ్చేసరికి లేట్ అవుతుంది అనేసి అయితే శివుడే ప్రత్యక్షమై శివలింగాన్ని ఇచ్చి ప్రతిష్ఠించమని చెప్తాడు. కానీ ఇక్కడ హనుమంతుడు వచ్చేసరికి అయితే శివలింగాన్ని ప్రతిష్ఠించడం అయిపోతుంది కాబట్టి హనుమంతుడు బాధపడుతూ తను తెచ్చిన నూట ఒకటి లింగాలను అయితే అన్నింటి కూడా విసిరేస్తాడు అక్కడక్కడ. సో అందుకే ఈ గుడి చుట్టూ ఎక్కడ చూసినా మనకైతే శివలింగాలు కనిపిస్తూ ఉంటాయి. హనుమంతుని బాధను చూసినటువంటి శ్రీరాముడు ఇక్కడ జరిగేటువంటి పూజలో నీకు కూడా ప్రాధాన్యం కల్పిస్తానని మాట అయితే ఇస్తాడు. అందుకే ఈ లింగం ప్రతిష్ఠించినటువంటి కొండను కేసరిగిరి అంటారు. కేసరి అంటే కేసరి కుమారుడు హనుమంతుడు అన్నమాట. ఇక్కడ కనుక చూసినట్లయితే మనకు పెద్ద హనుమంతుడి విగ్రహం అయితే కనిపిస్తుంటుంది. ఈ కేసరిగిరినే మన కాలక్రమేణా కీసరగుట్ట అని అయితే పిలుస్తున్నాము. ఈ ప్లేస్లో మనం ఎక్కడ చూసినా చెట్లన్నీ కూడా పచ్చదనంతో చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. మీకైతే ఒక మంచి ఫీలింగ్ వస్తుంది. అండ్ ఇక్కడికి వెళ్తే మాత్రం మీరు మార్నింగ్ వెళ్ళి అండ్ ఒక పిక్నిక్ లాగా అయితే వెళ్ళండి. దేవుడు దర్శించుకున్న తర్వాత మనం పక్కనే కూర్చొని వండుకొని కూడా తినొచ్చు. ప్లేస్ అయితే అంత బాగుంటుంది. మనం శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత ఒక టూ లెఫ్ట్ సైడ్లో ఒక టూ కిలోమీటర్స్ కనుక ముందుకు వెళ్తే మనకి ఇక్కడైతే స్ఫటిక రామలింగేశ్వర స్వామి టెంపుల్ అయితే కనిపిస్తుంది. అలాగే సత్యనారాయణ స్వామి గుడి అండ్ ఇంకొక దేవుడి విగ్రహాలు అయితే చాలా వరకు ఉన్నాయి. కానీ అక్కడ బోర్డు అయితే లేదు. సో నాకు ఏ దేవుడు అనేది అర్థం కాలేదు. చాలా ఉన్నాయి. సో ఇక్కడ మనకి ఎక్కడ చూసినా కూడా ఈ గుడి చుట్టూ ఇలా గోల్డ్ కలర్లో మనకు చాలా దేవత విగ్రహాలు అయితే కనిపిస్తాయి. ఈ టెంపుల్ అసలు చాలా వరకు ఎవరికి తెలియదు. సో ఎక్కువ మంది అయితే ఇక్కడికి ఎవరూ రావట్లేదు. రామలింగేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి అయితే చాలా మంది వస్తున్నారు, కానీ ఇక్కడికైతే రావట్లేదు. సో అందుకే ఎందుకంటే సో చాలా వరకు ఈ టెంపుల్ ఉందని అయితే ఎవరికి తెలియదు. సో మనం ఇలా ఒక టూ కిలోమీటర్స్ ముందుకు వస్తే మాత్రం మనకైతే ఇక్కడ ఈ టెంపుల్ కనిపిస్తుందండి. ఈ టెంపుల్ దగ్గర రావడానికి మనమైతే ఏదైనా ఒక వెహికల్లోనే రావాలి. నడుచుకుంటూ రావాలంటే మాత్రం చాలా దూరం ఉంది. ఇలా దేవుడి గుళ్ళోకి రాగానే మనకు మూడు చిన్న చిన్న గుళ్ళు అయితే కనిపిస్తాయి. సో ఫస్ట్ దాంట్లో అమ్మవార్ల విగ్రహాలు, అలాగే గణపతి దేవుడి విగ్రహం, మిగతా చాలా వరకు దేవతా విగ్రహాలు అయితే ఉన్నాయి. అండ్ సెకండ్ టెంపుల్లో అయితే మనకు స్ఫటిక రామలింగేశ్వర స్వామి విగ్రహం అయితే ఉంటుంది. అంటే శివలింగమే స్ఫటిక రూపంలో అయితే దర్శనమిస్తుంది. అండ్ మూడో టెంపుల్లో అయితే లక్ష్మణు రామ లక్ష్మణుడు అండ్ సీతాదేవి అండ్ హనుమంతుడు ఉంటాడు. మరియు శ్రీ సత్యనారాయణ స్వామి విగ్రహం కూడా ఉంటుంది. ఈ వీకెండ్ మీరు ఏదైనా టెంపుల్ కనుక ఫ్యామిలీతో వెళ్ళాలనుకుంటే మాత్రం తప్పకుండా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి. Thank you for watching. Please subscribe.